ఆనందంతో మాటలు రావట్లేదు. అసలు ఏంటి సునామీ ఏంటి? ఎవడ కొడితే మైండ్ బ్లాక్ అవుతాయి. మామూలు మామూలు దెబ్బ కాదు. నేను మా నరసాపురం ప్రజలు ఎంత గొప్పవాళ్ళు. కృష్ణరాజు గారు మెజార్టీ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఇవ్వండి అంటే వన్ లాక్ ఎక్స్ట్రా ఇచ్చారు. ఆయన గొప్పతనం చెప్పక్కర్లేదు, కానీ ఆయనకి ప్రేమ, అభిమానం, తల్లి, తండ్రి, చెల్లెళ్ళు, ఈ యొక్క ప్రతి కుటుంబంలోని కూడా ఇలాంటి కొడుకు ఉండాలి అనుకునే కొడుకు ఆయన తల్లిదండ్రులు అంత బాగా చూస్తాడు. అప్పచెల్లి మా మరుదులు మా వర్మకి భార్య కాదు, తల్లిలా చూసుకుంటూ ఈ రోజు ఇంత విజయానికి తన వెనకాతలుండి చూస్తుంది. తనకు కూడా మనందరం అలాగే చెల్లెలు అప్పచెల్లెలు కూడా అంత ఇదిగా చూశారు. అందులో నేను పెద్ద చెల్లెలి. నన్ను నన్ను ఎంతో ప్రేమగా అభిమానంగా చూసి ఒక చెల్లెల్లాగా ఆదరించి నన్ను కూడా భాగస్వామ్యం చేసుకోవడం వారి కుటుంబానికి, నా తమ్ముడు వర్మకి, అందరికీ కూడా నా ధన్యవాదములు.
మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ జిల్లా భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే కాదు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించినటువంటి రోజు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తించాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం పొత్తులు కుదిరేటువంటి సందర్భంలో నరసాపురం పార్లమెంటుకి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేయడం భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకి పార్టీ ఇచ్చేటువంటి గుర్తుగా మనం అంతా కూడా భావించాలి మిత్రులారా. కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తకు భారతీయ జనతా పార్టీలో చక్కటి భవిష్యత్తు ఉంటుందనేటువంటి దానికి పార్టీ నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఒక ఉదాహరణగా మీరంతా కూడా తీసుకోవాలని చెప్తాను. భారతీయ జనతా పార్టీలో ముప్పై నాలుగు సంవత్సరాలుగా, అంతక్రితం ఏడెనిమిది సంవత్సరాలు విద్యార్థి సంఘాల నాయకుడిగా పనిచేసినటువంటి నేను ముప్పై నాలుగు సంవత్సరాలుగా జరుగుతుంటే ఢిల్లీ నుంచి మన జాతీయ నాయకులు ఎవరైతే ఎన్నికల్ని పర్యవేక్షించారో ఢిల్లీకి సంబంధించినటువంటి నాయకులు ప్రతి అరగంటకి మాట్లాడతాం. ఈ మెజార్టీ మీద ఉత్సాహం చూపెట్టి ఇంత మెజార్టీ ఏ విధంగా సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని ఇవాళ పార్టీ జాతీయ నాయకత్వం పదే పదే అడిగింది. నేను చెప్పా నేను చెప్పాను జాతీయ నాయకత్వానికి, ఇది మన బీజేపీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డబ్బులతో నిమిత్తం లేకుండా, పైసలు ఆశించకుండా రాత్రి పగలు పనిచేయడం వల్ల మాత్రమే ఈ విజయం సాధ్యమైందని పార్టీ జాతీయ నాయకత్వానికి చెప్పారు. మిత్రులారా, చాలా ఆలస్యమైంది. మరొకసారి చెప్తూ ఉన్నా, ఈ విజయం నాది కాదు, ఈ విజయం నాది కాదు. ఎవరైతే అనేక సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు పార్టీ ఉత్తర భారతదేశంలోనే కాదు దక్షిణ భారతదేశంలో కూడా ఏమాత్రం లేనటువంటి రోజుల నుండి ఒక సిద్ధాంతం కోసం కట్టుబడి పనిచేసినటువంటి అసలైన సిసలైన భాజపా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ విజయానికి వారి అందరికీ కూడా అంకితం ఇస్తున్నాము. ఈ విజయాన్ని అసలైన సిసలైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అంకితం ఇస్తున్నామనే విషయాన్ని సందర్భంగా చెప్తున్నాను. శ్రీనివాస్ వర్మ శ్రీనివాస్ వర్మ గాను శ్రీనివాస్ వర్మ గతంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. శ్రీనివాస్ వర్మ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు. శ్రీనివాస్ వర్మ ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు. శ్రీనివాస్ వర్మని శ్రీనివాస్ వర్మ గారిని చూడండి తప్పించి దయచేసి పార్లమెంటు సభ్యుడు అనేటువంటి పీట ఈ జిల్లాలో కార్యకర్తలకి నాకు ఎప్పుడు వద్దనేటువంటి విషయాన్ని అందరికీ ఎప్పుడు వద్దని చెప్తున్నా, దయచేసి నన్ను వేరు చేసి చూడొద్దు అని చెప్తున్నా దయచేసి మీ అందరినీ. కాబట్టి ఇది మీ అందరికీ అంకితం. మూడు పార్టీల కార్యకర్తలకి. రాత్రి బాబు పనిచేస్తే పాపం రాత్రి పది అయినా పదకొండు అయినా పన్నెండు అయినా, ముఖ్యంగా వేరే మహిళలు ఉన్నారు కొంతమంది, వారు ఎవరు అసెంబ్లీలో రాత్రి పగలు తిరిగి నా పక్కనే ఉన్నారు, ఇందాక కనిపించారు. వారందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం జన సైనికులకు, వీర మహిళలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ వాస్తవంగా ఆరో తారీఖు వరకు విజయోత్సవ ర్యాలీలు నిషేధం. కానీ ఇవాళ నెగ్గినటువంటి సందర్భంలో మన కార్యకర్తలు కొంతమంది ర్యాలీగా రావడం జరిగింది. బహుశా రేపు ఎల్లుండో నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తే ఢిల్లీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక మంచి రోజు నిర్ణయించుకుని పార్టీ జిల్లా నాయకత్వం మూడు పార్టీల కార్యకర్తలకు కూడా సమాచారం ఇచ్చి ఈ విజయాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనేటువంటి విషయం నిర్ణయించడం జరుగుతుంది. మరి అప్పుడు మరొకసారి.